ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna వీక్షకులు స్వాగతం. కన్యారాశి. ఈ కన్యారాశిలో ఉత్తరాక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రం నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుందో చూద్దాం. ముందుగా మిత్రులు మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే నెలకి రెండు సార్లు చేస్తున్నటువంటి సామూహికంగా చేస్తున్న నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ జనవరి నెల మొదటి భాగంలో జనవరి ఒకటో తారీఖున జరుగుతాయి. కొత్తగా పాల్గొనే వాళ్ళ కోసం వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి. ఇంత ముందర పాల్గొన్న వాళ్ళు మీ అందరి గోత్రనామాలతో మీ శ్రేయస్సు కోరుతూ ఈ హోమాలన్నీ జరుగుతూ ఉంటాయి. ఈ పదిహేను రోజులు ఎలా ఉండదో చూద్దాం. హెర్మిట్ ఇంకా తీసుకుందాం. టెన్ ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీసుకుందాం. త్రీ ఆఫ్ పెంటికల్స్ చాలా శుభప్రదంగా ఉంటుంది. ప్రశాంతమైన జీవితం, గుర్తింపు, గౌరవం, కుటుంబ సభ్యుల మధ్యలో అన్యోన్యత ఇవన్నీ ఉంటాయి. గౌరవం పొందుతారు. సమాజంలో కుటుంబంలో పెద్దవాళ్ళగా గుర్తింపబడతారు. మీకుండే సమస్యలు చాలా తీరుతాయి. జీవితంలో సమస్య వచ్చినప్పుడు ఎలా స్పందించాలి అనే విషయాన్ని మిమ్మల్ని చూసి నేర్చుకుంటారు. ఎలా ఉండాలి అని రోల్ మోడల్ని నిలబడతారు. సమస్య వచ్చినా గుడ్ అండ్ బ్యాడ్ ప్రతి లైఫ్లో జరుగుతూ ఉంటాయి. ప్రపంచంలో ఎప్పుడూ కూడా అందరూ మనం తృప్తిపరచలేము. శత్రువులు ఉంటారు, మిత్రులు ఉంటారు, మెచ్చుకునేవాళ్ళు, పొగిడేవాళ్ళు అందరూ ఉంటారు. మన ఎవరు ఎలాగున్నా పొగిడినా తిట్టినా విమర్శించినా కానీ మన ఒరిజినల్ లైఫ్ స్టైల్ ఏదైతే ఉంటుందో అది పాడవకూడదు. ఈ సమయంలో మీరు అలా ఉంటారు. ఉండి జీవితం అంటే ఎలా ఉంటుంది, ఎన్ని రకాల అప్ అండ్ డౌన్స్ వస్తున్నా కానీ తట్టుకుని నిలబడాలి అనే విషయాన్ని మార్గదర్శనం చేస్తారు అందరికీ కూడా. చాలా బాగుంటుంది. రెండో వారం మంచి గుర్తింపు, గౌరవం వస్తుంది. చాలా వరకు సమస్యలు తీరుతాయి. అన్నింటా కూడా పట్టింది బంగారంలాగా ఉంటుంది. ఏవో చిన్న చిన్న కొన్ని సమస్యలు ఉండొచ్చు, ఉన్నప్పటికి కూడా ఓవరాల్గా మీకు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ ఉంటుందని చెప్పాలి. కొన్ని విషయాలు ఏదైనా ఇబ్బందులు రావచ్చు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past hanged man, present ten of cups, future four of swords. బాగుంది. మీ పాస్ట్లో కూడా మీరు ఎవరిని పట్టించుకోకుండా ప్రశాంతంగా మీ పని మీరు చేసుకుంటూ సుఖవంతమైన ప్రశాంతమైన జీవితం గడిపినటువంటి స్థితి. ప్రజెంట్లో ten of cups, peaceful life ఉంటుంది. కుటుంబ సౌఖ్యం, బంధుమిత్రులు రాకపోకలు ఇవన్నీ ఉంటాయి. సమస్యలు తీరుతాయి. ప్రశాంతమైన జీవితం రావడం కోసం ఏం చేయాలో మీరు అవన్నీ చేస్తారు. హ్యాపీ హ్యాపీ హ్యాపీగా ఉంటారు. ఫ్యూచర్ కార్డులో ఫోర్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. మీకు సమస్య వస్తే ఏ పక్కన సమస్య వస్తుంది, ఏ రకమైన ఒత్తిడి మీరు ఎదుర్కోబోతూ ఉంటారు, అన్నీ మీకు తెలుస్తూ ఉంటాయి. ఎలాంటి సమస్య వచ్చినా కానీ ఎదుర్కోవడం కోసం సర్వసన్నద్ధంగా ఉంటారు. ఏం పర్వాలేదు. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది?
ఏస్ ఆఫ్ పెంటికల్స్ కుటుంబపరంగా, సామాజికంగా నైట్ ఆఫ్ సోర్డ్స్. కుటుంబపరంగా అకస్మాత్తుగా సమస్యలు తీరతాయి. మీకున్న సమస్యలు అకస్మాత్తుగా తీరతాయి. ఆర్థికమైన లాభాలు ఉంటాయి. చాలా కాలం పెండింగ్ ఉన్న పనులన్నీ పూర్తవుతాయి. ఊహించిన సహాయాలు లభిస్తూ ఉంటాయి. సామాజికంగా విడిపోయిన మిత్రులు, బంధువులు కలుస్తారు. దూరమైన వాళ్ళు దగ్గర అవుతారు. ఆగిపోయిన పనులు రీస్టార్ట్ అవుతాయి. అనుకూలమైన కాలం, చాలా అనుకూలమైన కాలం. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆడవాళ్ళు ఎవరిని ఉద్యోగంలో ఉంటే ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కొంత అనారోగ్యం మూలంగా కొంతకాలం సెలవు పెట్టవలసిన పరిస్థితి. అలాగే నరఘోష చాలా తీవ్రంగా ఉంటుంది. అందువల్ల ఈ నరఘోష తట్టుకోలేక, అంటే మీకేంటంటే మీకు అన్నీ బాగున్నాయి, హ్యాపీగా ఉన్నారు, ఈ రకంగా మాట్లాడుతూ ఉండి మిమ్మల్ని కొంత కార్నర్ చేసే ప్రయత్నం చేస్తారు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? జస్టిస్. మీరు ప్రయత్నం చేస్తే ఉద్యోగం వస్తుంది. రెండో వారంలో ఏదైనా మంచి ఆఫర్ వచ్చే అవకాశం కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ సోర్డ్స్. కొంచెం మీరు రహస్యం మెయింటైన్ చేయాలి. మీ సక్సెస్ సీక్రెట్లు ఏవైతే ఉంటాయో అవి అందరికీ చెప్పకూడదు. ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోవాలి. మాట జారద్దు. మీకు నుండి ఆర్థిక వనరులు కానీ, మీకు వచ్చే సపోర్ట్ కానీ ఇవన్నీ ఓపెన్గా చేయ ఓపెన్గా చెప్పొద్దు ఎవరికి. జాగ్రత్తగా ఉండండి. రహస్యం మెయింటైన్ చేయండి. అనుకూల శత్రువులు, అనుకూలమైన దొంగలు ఉంటారు. మీ చుట్టూ తిరిగి మీ విజ్ఞ విద్యా విజ్ఞానం దొంగతనం చేసేవాళ్ళు అనేక మంది మీ చుట్టూ ఉంటారు. వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికంగా ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్. కొంత అడ్జస్ట్మెంట్, కొంచెం చికాకు పడతారు. ఇబ్బంది ఏమి ఉండదు. అడ్జస్ట్మెంట్ చికాకు వస్తుంది, ఇబ్బంది ఏం రాదు, పర్వాలేదు. ఆర్థికంగా ఐదారు తారీఖులో కొంచెం ఆర్థిక విషయాలు కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? జడ్జిమెంట్. ఏమీ ఇబ్బంది ఉండదు. ఏదైనా ఇబ్బంది ఉంటే వెంటనే దాన్ని తగిన జాగ్రత్త తీసుకుంటారు. ఏమీ ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఏమి ఉండవు. ఉన్న సమస్యలన్నీ తీరతాయి. రియలైజేషన్ వస్తుంది. ఏమైనా మాస్టర్ హెల్త్ చెక్ పెండింగ్ అని ఉంటే అవన్నీ చేంజ్ చేసుకుంటారు. ఏమీ ఇబ్బంది ఉండదు. ఇది ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Four of pentacles. Busy busy అయిపోతారు మీరు, ఖాళీ ఉండదు. ఇదే ముఖ్యమైన సంఘటన. ఖాళీ ఉండదు, టైట్ అయిపోతుంది, టైం షెడ్యూల్ టైట్ అయిపోతుంది. కొంత మీ పనులు అవ్వక, బయట పనులు అవ్వక టైట్గా ఉంటుంది టైం అంతా కూడా. చెప్పుకోదగిన ఇబ్బంది అంటూ ఏది ఉండదు. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? మెజీషియన్. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Three of swords. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Three of wands. సంతానపరంగా ఎలా ఉంటుంది? Ace of wands. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది?
Knight of wands. మగవారికి ఎటువంటి ఇబ్బందులు లేవు, పట్టింది బంగారంలా ఉంటుంది, మీకు సక్సెస్ ఉంటుంది. ప్రతి సమస్యని విభిన్న కోణంలో ఆలోచించి సామధాన భేదండోపాయాలతో మీరు సమస్యని పరిష్కారం చేసుకుంటారు. ఆడవారికి సంబంధించి తీవ్ర అనారోగ్య సూచన, సమీప బంధు వియోగాలు, కొన్ని విషయాల్లో మనసును గాయపరిచే సంఘటనలు, అవమానాలు ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. మౌనంగా ఉండండి, అనవసర మాటలు మాట్లాడద్దు. ముఖ్యంగా మూడు నాలుగు తారీఖుల్లో ఎవరితో అనవసర ఆర్గ్యుమెంట్లు ఏమీ చేయకుండా ఉండడం ఉత్తమమైన సూచన. వైవాహిక జీవితంలో కూడా సమస్యలు తీరుతాయి, బాగుంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఏమైనా ఇబ్బందులున్నా కానీ మొదటి వారంలో పరిష్కారం అవుతాయి. బంధుమిత్రులు రాకపోకలు కానీ, ఆత్మీయులు రాకపోకలు, వీటి మూలంగా మీకుండే సమస్యలు చాలా తీరుతాయి. అలాగే భార్యాభర్త వేరే వేరే వేళలో ఉద్యోగాలు చేస్తూ ఉంటే ఒకే చోటకు వచ్చి మళ్ళీ జాబ్ చేసుకునే అవకాశం ఉంటుంది. అనుకూలమైన కాలం అని చెప్పాలి. సంతానపరంగా కూడా శుభాలు జరుగుతాయి. సంతానానికి ఊహించని లాభాలు, ఊహించని అనేక రకాల బెనిఫిట్లు వస్తాయి. కార్యసిద్ధి ఉంటుంది, సంతానపరంగా కార్యసిద్ధి ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపార లాభాలు, వివాహం కలగడం, వివాహం కలగడం, ఇలాంటి అనేక రకాల శుభాలు పొందుతారు. విద్యార్థుల పిల్లలకి కొన్ని రకాలుగా ఊహించని చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అందువల్ల ఏదైనా ఇబ్బంది వస్తే మీరు ఎలా ఎదుర్కొంటారో మీరు చూసుకోండి. అంటే మీరు సపోజ్ మీరు బీటెక్ అయింది, ఎంఎస్ చేయాలని చెప్పి అనుకున్నారు, మనకి రీసోర్సెస్ ఉండాలి. ఫైనాన్షియల్ రీసోర్సెస్ లేకుండా మనం వెళ్ళలేం కదా. అమెరికా వెళ్ళి చదువుకోవాలంటే కోటి రూపాయలు ఖర్చు పెట్టాలంటే ఇలాగా శక్తికి మించిన ఆలోచనలు చేసి తగిన సన్నద్ధత లేకపోవడం మూలంగా ఇబ్బందులు పడే అవకాశం, క్యాంపస్ ఇంటర్వ్యూస్లో కానీ వాటిలో ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. నక్షత్రాల వారీగా తీసుకుంటే ఉత్తరం మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? Page of pentacles. హస్త వాళ్ళకి ఎలా ఉంటుంది? టూ ఆఫ్ వ్యాండ్స్. చిత్త ఒకటి రెండు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ బాగుంటుంది. ఉత్తరా నక్షత్రం వాళ్ళకి కార్యసిద్ధి ఉంటుంది, ఆర్థిక లాభాలు ఉంటాయి, సపోర్ట్ దొరుకుతుంది, గౌరవం గుర్తింపు వస్తాయి, శక్తికి మించిన పనులు చేసి వాటిలో విజయం పొందుతారు, బాగుంటుంది. హస్త నక్షత్రం వాళ్ళకి ఒక తెలియని స్తబ్దతగా ఉంటుంది కాలం. అన్ని రకాల అవకాశాలు ఉండి, అన్ని రకాలుగా డెవలప్మెంట్ చేసే అవకాశం ఉండి ఏమీ చేయకుండా స్తబ్దంగా అలాగా కా కామ్గా ఉంటారు. కార్యసిద్ధి తక్కువగా ఉంటుంది. ఉన్న అడ్డంకుని సాంకేతికంగా విశ్లేషణ చేసుకుని మీరు మీ ఎందువల్ల పనులు పెండింగ్ అవుతున్నాయో చూసుకుని దాన్ని అడ్డం దాటి వెళ్ళే ప్రయత్నం చేయాలి, లేకపోతే స్తబ్దంగా ఉంటుంది. మూడో తారీఖు తర్వాత మూమెంట్ వస్తుంది. చిత్తా నక్షత్రం వాళ్ళు బాగుంది, జాయ్ఫుల్ లైఫ్ ఉంటుంది, ప్రశాంతంగా ఉంటారు, బంధుమిత్రులు రాకపోకలు, కుటుంబ సౌఖ్యము, విహారయాత్రలు, అన్ని రకాలు కూడా పండుగ వాతావరణం, ప్రశాంతమైన లైఫ్ ఉంటుంది. చాలా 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 బాగుంటుంది. పరిహారం ఏం చేయాలి? ఉత్తర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? టెన్ ఆఫ్ వ్యాండ్స్. మీరు ఏ పరిహారం చేయలేరు. ఇంకో కార్డు తీసుకుందాం.
Seven of pentacles. ఒకరోజు ఉపవాసం ఉండి వీలైతే సాయంత్రం శనివారం మంగళవారం కాకుండా మిగిలిన రోజుల్లో సాయంత్రం దీపా దీపారాధన చేసి, పగలు కొంచెం టిఫిన్ తినండి పర్వాలేదు, దీపారాధన చేసి ఐదు కానీ పదిహేను కానీ ఒత్తులు పెట్టి కార్తవీర్యార్జున మంత్రాన్ని జపం చేయండి. ఓం ఫ్రోం క్లీం శ్రీ కార్తవీర్యార్జునాయ నమః అనే మంత్రాన్ని జపం చేయండి. హస్తవాళ్ళు ఏం చేయాలి? ఎయిట్ ఆఫ్ కప్స్, శనిగ్రహాన్ని ఆరాధన చేయండి, కార్తవీర్యార్జున హోమం చేసుకోండి. చిత్తవాళ్ళు ఏం చేయాలి? పేజ్ ఆఫ్ వ్యాండ్స్, ఓం హ్రీం బం వటకాయ ఆపదధరణాయ కురుకురు వటకాయ బం హ్రీం బం స్వాహ అనే వటక భైరవ మంత్రాన్ని జపం చేయండి. పెండింగ్ ఉన్న పనులు పూర్తవుతాయి. మొత్తం పర్వాలేదు, శుభాశుభమిశ్రమంగా ఉంది. చిన్న చిన్న ఇబ్బందులు కానీ తట్టుకుంటారు. అనుకూలమైన కాలం, కలిసి వచ్చే కాలం. ఈ పరిహారాలను కూడా ఒకటో తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. శుభం భూయాత్.